ఏం సంగతులు?
ఏమన్నా
ఎన్ని రోజులు పట్టింది ఇది?
మూడో రోజు ఇది.
మూడో రోజా? మూడో రోజు అంటే వంద కిలోమీటర్లు వచ్చారుగా.
వంద వచ్చి
వంద అంటే రోజుకు ముప్పై
ఇంకొక మూడు నాలుగు రోజుల్లో తిరుపతి రీచ్ అవుతాం.
మూడు నాలుగు రోజులు,
ముప్పై ఐదు దాకా నడుస్తున్నాను.
ముప్పై ఐదు దాకా నడుస్తున్నారా? అందరు కుర్రోళ్ళేగా?
సైకిల్ గుర్తుకే మన ఓటు అనే క్యాప్ ఉంది. ఈయన చూస్తే తెలుగుదేశం అభిమానులాగా ఉన్నారు. మీరు ఏంటి ఇట్లా వస్తున్నారు, ఇట్లా వచ్చారేంటి?
మేము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినందుకు, అదేవిధంగా కందుకూరు చరిత్రలో ఇంటూరి నాగేశ్వరరావు గారు పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది అఖండ మెజార్టీతో గెలుపొందినందుకు సంతోషంతో భవిష్యత్తులో కూడా ఇంకా ఇంటూరి నాగేశ్వరరావు గారు మరిన్ని పదవులు చేరుకోవాలని చెప్పని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పని చెప్పని కందుకూరు అంకమ్మ తల్లి దగ్గర నుంచి తిరుమలకు పాదయాత్రగా వెళ్తా ఉన్నాము.
సరే, మీరు పాదయాత్ర చేస్తున్నారు, ఓకే. మీకు వర్షం వచ్చినా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మీకేమైనా వెహికల్ తెచ్చుకున్నారా మీరు?
ఒక వెహికల్ అరేంజ్ చేసుకొని ఉన్నాము, అది ముందు వెళ్తూ ఉండిద్ది. ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే మటుకు వాటర్ కానీ మజ్జిగ కానీ అవి దాంట్లో అరేంజ్ చేసుకున్నాం. కానీ వాటి అవసరం మాకు ఎప్పుడు రాలేదు. దోవ పొడుగుతా ఉన్నట్టు వ్యాపారస్తులు కానీ, తెలుగుదేశం అభిమానులు కానీ, ప్రజలు కానీ మమ్మల్ని చాలా ఆప్యాయతగా పలకరిస్తూ వాటర్ అని, మజ్జిగని, ఫ్రూట్స్ అని మాకు అందజేస్తూ మమ్మల్ని ఇంకా ఉత్సాహపరిచి ఈ యాత్ర దిగ్విజయంగా చేయడానికి ప్రజలు కూడా ఒక రకంగా కారణమవుతున్నారు.
ఓకే, మీ వర్షం వర్షం కదా, స్నానాలు ఎట్లా ఎలా ఎలా చేస్తున్నారు మీరు?
స్థానాలు రోడ్డు మీద ఉన్న స్థానికంగా ఉన్నటువంటి టెంపుల్స్ వద్ద వాటి వద్ద మా స్థానాలు ఇతర చర్యలన్నీ అక్కడ ముగించుకుంటా ఉన్నాము. సో అట్లా ముందుకు ఈ యాత్ర సాగించుకుంటా వెళ్తా ఉన్నాం.
టిఫిన్స్ అవి మళ్ళీ హోటల్లో చేస్తున్నారా?
మాకు రోడ్డు వైపు ఉండే అందుబాటులో ఉండేటువంటి సో అందుబాటులో చేస్తున్నాం. కొంతమంది స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకులు మాకు టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఈ పదకొండు మందికి ఒక వెహికల్ పెట్టుకున్నారు అంతేనా? పదకొండు మందికి కలిపి ఒక వెహికల్, వెహికల్ ముందు వెళ్తుంది, వెనక మీరు వెళ్తూ వస్తుంటారు.
అవును, వెనకాల మేము పాదయాత్ర చేసుకుంటా వస్తుంటాం.
సరే, గ్రేట్. మీ పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా తెలుగుదేశం పార్టీ గెలిపిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇరవై సంవత్సరాల తర్వాత మన కందుకూరు తెలుగుదేశం వచ్చింది, అది భారీ మెజార్టీ వచ్చిందని మీరు చేస్తున్నారు.
అవునండి,
ఓకే, thank you. మీ యాత్ర విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ Charan Chowdary channel తరఫున YouTube Channel మిమ్మల్ని అందరినీ యూట్యూబ్లో చూపించి మీలాగా ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, ఇంటూరు నాగేశ్వరరావు గారికి, ఇంటూరు నాగేశ్వరరావు గారికి, అందరు ఎమ్మెల్యేలకి, టోటల్ మొత్తం ప్రపంచానికి మా YouTube channel Charan Chowdary channel ద్వారా ఇలాంటి.
thank you.